శ్రీ వారాహి తల్లి జ్యోతిషాలయం. వ్యాపారం, చదువు, ప్రమోషన్, విదేశీ ప్రయాణము, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, సంతానం, పిల్లలలో జ్ఞాపక శక్తి, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రములు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ముఖము చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine zero five double nine four zero triple four.
ఇది తీసుకోవడానికి ఒక స్త్రీ వస్తుంది. ఎవరు ఆమె, ఎందుకు వస్తుంది, ఏమి ఆశించి వస్తుంది, ఏమి కోరుకుంటుంది మీ దగ్గర నుంచి తదితర అన్ని వివరాలు వీడియో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాం. మీ లైఫ్ లో నుంచి వెళ్లిపోయిన ఒక స్త్రీని ఈ రోజు కలుసుకోబోతున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో జరిగిన ఒక సంఘటన ఇది. మీ వద్ద నుంచి వెళ్లిపోయిన ఒక స్త్రీ మళ్లీ వస్తుంది. ఎందుకోసమే వస్తుంది? ఆమె మీ సహాయాన్ని అర్థించి మీ దగ్గరకు వస్తుంది. ఒకప్పుడు మీతో చాలా క్లోజ్ రిలేషన్ లో ఉండేది ఆమె. వారు ఏది చెబితే మీరు అదే వినేవారు. మీరు చెప్పింది వారు చేసేవారు. ఇద్దరి అన్యోన్యత చూసి దిష్టి తగిలిందో ఏమో తెలియదు. ఎవరి నోరు మీ పైన పడిందో తెలియదు. ఎవరి కను దృష్టి తగిలిందో కూడా తెలియదు. ఆ యొక్క సంబంధం మీ నుంచి దూరమైపోయింది. మీరు వారికి దూరమైపోయారు. కొన్ని అనివార్య కారణాల వల్ల వారిని మీరు వద్దనుకున్నారు. అటువంటి స్త్రీ ఒక సహాయం కోరి సహాయం నిమిత్తం మీ వద్దకు రావడం చాలా ఆశ్చర్యాన్ని కలగచేసే ఒక సంఘటన. అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం మిగతా అంశాలు చూస్తే రాజకీయ నేపథ్యం ఉన్న ఒక శుభ కార్యక్రమానికి మీరు హాజరు కావాల్సిన ఒక పత్రిక వస్తుంది. బంధువుల నుంచి ఆహ్వానాన్ని పొందుకుంటారు. చాలా కాలం క్రితం విడిపోయిన బంధువులు కూడా ఈ రోజున ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని శుభ కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది. అది మీకు కుటుంబానికి కూడా ఆశ్చర్యాన్ని కలగచేసే సంఘటన. ఈ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో వారి ముందుకు ఒక అవకాశం రాబోతుంది. అవకాశం సద్వినియోగం చేసుకుని ఖచ్చితంగా విజయ పదంలోకి దూసుకెళ్తారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక భారంతో సతమతం అవుతున్నారో మరొక ఆదాయ వనరుకు సంబంధించిన ఒక శుభవార్తను ఈ రోజున రిసీవ్ చేసుకుంటారు. ఇక ఈ రోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. చాలా కాలంగా కుటుంబ కలహాలతో దూరంగా ఉంటున్న మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీకు తారసపడ్డం మధ్యవర్తుల ద్వారా మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక మీ యొక్క బంధాన్ని తిరిగి మళ్లీ కంటిన్యూ చేస్తారు. రాజకీయ నాయకులకు సమయం కలిసొస్తుంది. భవిష్యత్తుకు సంబంధించి పలు కీలక నిర్ణయాలకు సంబంధించి శుభవార్తలను వింటారు. విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావాలి అనుకునే వారికి ఒక మంచి గుడ్ న్యూస్ రాబోతుంది. ఇక వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల కలయికే ఈ రోజుగా కనిపిస్తుంది. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేసుకోండి. హనుమాన్ చాలీసాను పాటించండి. అంతా మంచి జరుగుతుంది.